హాయ్ అండి. మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కొత్త రెసిపీ అనకూడదు, పాత రెసిపీ అండి. మనము ఈ ఎండాకాలంలో మనకి ఏం గుర్తొస్తుంది? చల్లచల్లగా ఉండే ఐస్ క్రీమ్లు, కుల్ఫీలు, అలాగే కమ్మటి మామిడి పండు, అలాగే చింత చిగురు. ఈ కాలంలో మాత్రమే, ఈ సీజన్లో మాత్రమే చింత చిగురు దొరుకుతుంది కదా. సో లేట్ చేయకుండా మనం చింత చిగురు చట్నీ చేసేసుకుందాం, అది ఈజీ వేలో. ముందు చింత చిగురుని తీసుకొని వాటికి ఉన్న పుల్లల్ని అలాగే ఎండిపోయిన ఆకుల్ని అన్నీ తీసేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్లో 1 to 2 table spoon oil వేసేసాక మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న ఒక 5-6 రెబ్బల ఎల్లిపాయలు కూడా ఈ నూనెలో వేసేసి మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి ఇలా కలుపుతూ. సో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసి ఈ పోపుని, మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పోపే అండి. ఈ పోపుని మాడిపోకుండా మనము ఈ ఒట్టి మిరపకాయలని ఫ్రై చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారపెట్టుకోవాలి. ఓన్లీ మిరపకాయలు మాత్రమే తీసేసుకుంటున్నాను పక్కకి. తర్వాత కడాయిలో మిగిలిపోయిన ఆయిల్లోనే ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నప్పుడే చిటికెడు కొంచెం పసుపు వేసేసి కలుపుతూ మనం దోరగా ఫ్రై చేసుకున్నాక ఇవి 50 to 60% మగ్గిపోయాక ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురిని కూడా ఈ ఆనియన్స్లో వేసేసి, అవసరం అనిపిస్తే మనం తీసుకున్న ఆకును బట్టి లేతగా ఉంటే ఏమి నీళ్ళు అవసరం లేదు. మనం తీసుకున్న ఆకు కొంచెం ముదురుగా ఉంటే కొన్నంటే కొన్ని నీళ్ళు చిలకరించి ఇలా మూత పెట్టేసి మనం ఆకును కూడా దగ్గరికి ఇలా మగ్గించుకోవాలి. త్వరగానే మగ్గిపోతుందండి చింత చిగురు అనేది. సో ఇలా మగ్గిన చింత చిగురుని చల్లారనివ్వాలి. ముందుగా మనము ఎండుమిరపకాయలని ఫ్రై చేసేసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో తీసేసుకొని మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసి ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి ఇలా కచ్చాపచ్చాగా. తర్వాత చల్లారిన చింత చిగురిని కూడా దీంట్లో వేసేసి పల్స్ మోడ్లో దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకున్నాము అంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఈ సీజన్లో మాత్రమే చేసుకునే చింత చిగురు చట్నీ రెడీ అయిపోతుంది. పూర్తి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవద్దు, అంత టేస్ట్ అనిపించదు. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే మనం రోట్లో వేసుకున్నంత టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత కొంచెం పోపు ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తిరువాత గింజలైన శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి అవి వేగాక కొంచెం కరివేపాకు వేసేసి నేనైతే ఇక్కడ కొంచెం ఉల్లిపాయలని మరికొన్ని తీసుకొని ఇక్కడ కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. పచ్చడిలోనే పచ్చి ఉల్లిపాయల్ని వేసేసుకొని తినేసేయచ్చు. నేనైతే కొంచెం ఇలా పన్నంలోనే వేసేసి ఒక్క 2 నిమిషాలు ముక్క మెత్తబడేంత వరకు మగ్గిచ్చేస్తున్నాను. పచ్చడి అంటేనే ఇంగువ కదా! ఇంగువ చివరగా వేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింత చిగురు చట్నీని కూడా ఈ పోపు ప్యాన్లో వేసేసి మనకి పోపు అంతా కలిసేలాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. క్షణాల్లో రెడీ అయిపోయే పుల్లటి చింత చిగురుతో చేసే కమ్మటి చట్నీ రెడీ అయిపోతుంది. చూస్తూనే నోట్లో నీరు ఊరిపోతున్నాయి కదా! ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చింత చిగురు తెచ్చేసుకొని ఇలా కమ్మటి rotipachadi చింత చిగురు చట్నీ చేసేసుకోండి. బాయ్.